హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlogs. ఈ వీడియోలో కేవలం త్రీ ingredients చాలా హెల్దీ అండ్ టేస్టీ అయిన చాకోబార్ ఎలా చేయాలో షేర్ చేసుకుంటాను మీతో కూడా. దీన్ని ఎటువంటి గిల్ట్ లేకుండా డైట్లో ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు, అస్సలు భయపడకుండా పిల్లలకు కూడా ఇవ్వచ్చు. ఇందులో మనం షుగర్ కానీ బెల్లం కానీ హనీ కానీ ఏమి యూస్ చేయకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. చాలా క్రీమీ క్రీమీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాము. దానికోసం నేను ఇక్కడ బౌల్ తీసుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ దాకా సీడ్స్ లేకుండా డేట్స్ అయితే ఇలా తీసుకున్నాను. వాటితో పాటు ఒక ఎనిమిది నుంచి పది జీడిపప్పులు కూడా తీసుకొని వేడి వేడి పాలు బాగా మరుగుతున్నప్పుడు తీసుకొని ఇవి బాగా మునిగేలాగా పోసుకొని ఒకసారి కలుపుకొని ఒక అరగంట దాకా ప్లేట్ పెట్టి పక్కన పెట్టేయండి. దీన్ని పాలల్లో జీడిపప్పు డేట్స్ బాగా నాని మెత్తగా అయితే అవుతాయి. సో ఒక అరగంట తర్వాత తీసి ఇలా ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీన్ని మిక్సింగ్ జార్లోకి తీసుకొని బాగా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఇక్కడ డేట్స్ క్వాంటిటీ అనేది మీ స్వీట్నెస్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ పన్నీర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక ఆరు నుంచి ఎనిమిది పీసులు ఇలా చిన్న క్యూబ్స్గా కట్ చేసి అయితే యాడ్ చేసుకోండి. ఇది వేసుకోవడం వల్ల క్రీమీ టెక్స్చర్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని వేసుకొని బాగా మెత్తగా వచ్చేలాగా బ్లెండ్ చేసుకోండి. పన్నీర్ అనేది ఇంట్లో చేసిన పన్నీర్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేదు అవైలబుల్గా లేదు మీ దగ్గర అనుకుంటే బయట మార్కెట్లో దొరికిన వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఇదంతా ఆప్షనల్ అండి. నేను గ్రౌండ్ నట్స్ని లైట్గా ఫ్రై చేసి పొట్టు తీసి జీడిపప్పు, బాదపప్పు, పలుకులు ఈ మూడింటిని మిక్స్ చేసి అయితే యాడ్ చేసుకుంటున్నాను. మధ్యలో తినేటప్పుడు పలుకులు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందని. ఇదంతా ఆప్షనల్ అండి. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ నచ్చితే అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో ఇది వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇంకా దీన్ని మౌల్డ్స్లో వేసేసుకోవడమే. మీ దగ్గర ఐస్ క్రీమ్ మౌల్డ్స్ లేకపోతే చిన్న చిన్న గ్లాసెస్ ఉంటాయి కదా, వాటిలో కూడా వేసుకోవచ్చు. సో ఈ టెక్స్చర్ అయితే ఉంటుంది. లేదు మీకు కాస్త గట్టిగా ఉందంటే పాలు అయితే వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి కన్సిస్టెన్సీని. నా దగ్గర ఇలా చాకోబార్ మౌల్డ్స్ అయితే ఉన్నాయి. సో ఇందులో జాగ్రత్తగా ప్లేస్ చేసుకుంటూ ఉన్నాను. నా దగ్గర ఆ టైంకి చేసే టైంకి ఐస్ క్రీమ్ స్టిక్స్ అయితే లేవు, అందుకని ఇలా ఫోర్క్ అయితే పెట్టుకొని అయితే వేసుకుంటూ ఉన్నాను. దగ్గర ఇలా మౌల్డ్స్ లేకపోయినా కూడా గ్లాస్లో దేంట్లో అయినా ఆ పేపర్ కప్స్ ఉంటాయి కదా, వాటిలో కూడా వేసుకొని ఫ్రీజ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీస్ ఇలా ఫోర్ చాకోబార్స్ అయితే వచ్చాయండి కరెక్ట్గా నాకు. ఇంకా మీకు ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు డేట్స్, పాలు ఇవన్నీ అడ్జస్ట్ చేసుకొని అయితే చేసుకోవాలి. ఇక్కడ పైన ఇలా డ్రై ఫ్రూట్స్ అయితే స్ప్రింకిల్ చేసుకుంటున్నాను. తినేటప్పుడు చాలా బాగుంటుందని. ఉంటే వేసుకోండి, లేకపోయినా కూడా అవసరం లేదు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని జస్ట్ ఒక టూ అవర్స్ ఫ్రీజ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా నాది గ్యారంటీ చాలా బాగా వస్తుంది. మీరు ఇంకా చిన్నపిల్లలకి ఇచ్చేటప్పుడు చాకోబార్ షేప్లోనే అలానే ఉండాలి అనుకుంటే డార్క్ చాక్లెట్ ఉంటుంది కదా, దాన్ని మెల్ట్ చేసి డిప్ చేసుకొని ఫ్రీజ్ చేసుకున్నా కూడా సేమ్ చాకోబార్ ఉన్నట్టే ఉంటుంది బయట మార్కెట్లో దొరికేలాగా. ఇలా ప్లెయిన్గా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి టేస్ట్ చేయించండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇందులో మనం యూస్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్ మోస్ట్లీ అందరిలో ఉండే ఉంటుంది కదా. సో ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇందులో మన షుగర్ కానీ బెల్లం కానీ హనీ కానీ ఏవి యూస్ చేయకుండా డేట్స్తోనే స్వీట్నెస్ అయితే వస్తుంది. కాబట్టి ఎటువంటి గిల్ట్ లేకుండా పిల్లలకి పెట్టొచ్చు, డైట్లో ఉన్న వాళ్ళు తినొచ్చు, ఎవరైనా టేస్ట్ చేయొచ్చు. చాలా బాగుంటుందండి. దీన్ని చేయడానికి కూడా ఎక్కువ టైం తీసుకోదు, ఎక్కువ స్ట్రైన్ అవ్వాల్సిన కూడా అవసరం లేదు. సో హ్యాపీగా ఇంట్లో చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. మనం పన్నీర్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఆ టెక్స్చర్ క్రీమీగా చాలా బాగుంటుంది.
ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కూడా నాతో షేర్ చేసుకోండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.